Hi friends, welcome to my channel Amma kitchen vlogs. ఈరోజు మీకు పచ్చి పులుసు చేస్తున్నాను చూడండి. ముందుగా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోండి. తీసుకొని నానబెట్టండి. వాటర్ వేసి, కొద్దిగా వాటర్ వేస్తే సరిపోతుంది. కొద్దిగా వాటర్ వేసి నానబెట్టి పక్కన ఉంచండి. మనకి బాగా నానాలి చింతపండు. ఇప్పుడు పచ్చిమిర్చి, ఉల్లిపాయ తీసుకోండి. చిన్న సైజ్ అయితే 4 ఉల్లిపాయలు తీసుకోండి, పచ్చిమిర్చి అయితే 10 తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఉల్లిపాయ తీసుకుని మనం ముక్కల కింద కట్ చేసుకుందాం, చిన్న చిన్న ముక్కల కింద. చూడండి, చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. మీకు వీడియో నేను ఒక్కదాన్ని తీసుకున్న మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయింది. ఈ వీడియోకి అలా చూసేయండి, ఏమనుకోకండి. చూడండి, చిన్న చిన్న ముక్కల కింద నేను కట్ చేసుకుంటున్నాను. బాగా చిన్న చిన్న ముక్కల కింద బాగా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి పచ్చి పులుసు బాగుంటుంది. ఇది పాతకాలపు నాటి వంట, మన అమ్మమ్మలు చేసే వంట. చూడండి, ఉల్లిపాయ ముక్కలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాణీ పెట్టుకొని ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని సిమ్లో పెట్టి పచ్చిమిర్చి వేగాలండి. మనకి పచ్చి వాసన పోతుంది. మనకి ఇష్టమైతే పచ్చి వేసుకోవచ్చు, లేదంటారు ఇలాగా కళాయిలో ఒక 10 మినిట్స్ మగ్గనిచ్చండి, సిమ్లో పెట్టండి, అలా వేపండి. చూడండి, మనకి రెడీ అయిపోయింది. ఇలాగైతే టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది పచ్చిమిర్చి. ఈ పచ్చిమిర్చి చూడండి వేగిపోయి ఇవి తీసుకుని వేరే ప్లేట్లో తీసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చింతపండుని బాగా పిసకండి. చింతపండు మనం బాగా పిసికితే పులుసు వస్తుంది. మనకి చిక్కగా కావాలంటే చిక్కగా వేసుకోవచ్చు, లేదా మనకి లైట్గా పుల్లగా కావాలంటే లైట్గా వేసుకోండి, అది మన ఇష్టం. ఇప్పుడు నేను వేరే కంటైనర్ తీసుకున్నాను, అందులోకి వడకెడుతున్నాను. అంటే చింతపండులోని ఉట్లు అవి ఉంటాయి కదా, చిన్న చిన్నవి, అవి ఏమి రాకుండా కానీ తీసుకుని వేరే గిన్నెలో తీసుకున్నాను. ఇప్పుడు టమాటా, క్యారెట్ తీసుకున్నాను, టేస్టీగా ఉంటుందని. క్యారెట్ ఎక్కువ మంది తినరు కదా, ఇందులో వేసుకోండి, కంటికి మంచిది కదా క్యారెట్, అందుకని నేను వేసాను. టమాటా స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని కొద్దిగా ఉప్పు వేసి ఓ 2 మినిట్స్ మగ్గనివ్వండి, బాగుంటుంది, దగ్గరగా అయిపోతుంది. చూడండి, దగ్గరగా అయిపోయింది. ఇప్పుడు అలా సరిపోతుంది, మనకి టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. పచ్చి పులుసు మనకి అన్నంలో రైస్లో వేసుకోవచ్చు. చూడండి, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, క్యారెట్. ఇందాక మనం పచ్చిమిర్చి వేయించుకున్నాం కదా, అవి ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఇప్పుడు వేరే గిన్నె తీసుకుని అందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, వేసేయండి. బాగా వేసేయండి. వేసిన తర్వాత టమాటా మనం ఇందాక ఉప్పు వేసి ఉడకబెట్టుకున్నాం కదా, ఆ టమాటా, కరివేపాకు వేసి బాగా కలపండి. క్యారెట్ కూడా వేసేయండి. వేసిన తర్వాత చేత్తో కలపండి. పచ్చిమిర్చి వేసాం కదా, చేయి మండుతుంది మనకి. మనకి చేయి మండుతుంది అని అనిపిస్తే మీరు పప్పు గుత్తితో కలపండి. చింతపండు రసం తీసి పక్కన పెట్టుకున్నాను కదా, చూడండి నేను చేత్తోనే కలుపుతున్నాను. చేయి మండుద్దండి. చేయి మండింది అనుకోని మీరు చిన్న చిట్కా చెప్తాను. ఒక గిన్నెలో వాటర్ తీసుకుని ఓ స్పూన్ షుగర్ వేసి బాగా కలిపి ఆ చెయ్యి అందులో పెట్టండి. పెడితే మనకి మంట తగ్గుద్ది. ఓ 5 మినిట్స్ ఉంచండి, అలా చేసి సరిపోతుంది. చూడండి ఇప్పుడు నేను బాగా కలిపి చింతపండు పులుసు తీసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, అది వేసాను. ఇప్పుడు కూడా బాగా కలపండి. మనకి ఎంత బాగా కలిపితే అంత టేస్టీగా ఉంటుంది. బాగా కలపాలి. చూడండి బాగా కలపండి. ఇది మాత్రం చేత్తోనే కలపాలండి, అప్పుడే టేస్టీగా ఉంటుంది, మనకు బాగుంటుంది. చూడండి బాగా కలపండి. ఎంత బాగా కలిపితే అంత బాగుంటుంది మనకి. చూడండి అలా కలపండి. ఓ 5 మినిట్స్ కలపండి, బాగుంటుంది మనకి. రెడీ అయిపోయిందండి పచ్చి పులుసు. ఇప్పుడు మనం పోపులు తీసుకుందాం. పోపు వేసుకుందాం. పోపు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర పోపు వేసుకోండి. చూడండి పోపు మనకి కొద్దిగా అలా మాడాలండి, వేగాలి బాగానే, అప్పుడే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పచ్చి పులుసులో ఈ పోపు వేసేయండి. అంతే అండి, రెడీ అయిపోయింది పచ్చి పులుసు. మన పాతకాలపు వంట చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. పచ్చి పులుసు అండి. టమాటా క్యారెట్ వేసాను, ఇంకా బాగుంటుంది. వేడి వేడి రైస్లో వేసుకొని తినండి. మీకు ఇష్టమైతే గ్లాసులో వేసుకున్న మీరు తినొచ్చు, మన ఇష్టం అది. ఎలాగైనా తింటమే కదా మనకు కావాలి. ఓకే అండి, హాయ్ ఫ్రెండ్స్.